తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
నాకు 7,000 కట్టించిండు సార్ ఆ సర్పంచి.
ఎవరైనా?
ట్రాక్టర్ నడిపించిన 2 సంవత్సరాలు. అయితే వాళ్ళు ఇచ్చినప్పుడు 4 నెలలకు 5 నెలలకు జీతం పడుతుంది, ఆయన తీసుకుంటుండు. 5 నెలలకు ఒకసారి సార్. అయితే ఇక ఏం చెప్తాడు, నేనేం చేయాలి, పోయి కార్యదర్శి అంటే ఇక నేను ఆయనకే టీఆర్సీ ఆయనకే
ఇంతకుముందు ఎవరికి వేసిన ఓటు నువ్వు?
టీఆర్ఎస్ చేసిండు, మళ్ళీ టీఆర్ఎస్ మంచిగా ఆగం చేసిండు.
గెలిపించినావు, ఆయనకే గెలిపించిన 2 సంవత్సరాలు నేను గ్రామ పంచాయతీ ట్రాక్టర్ నడిపించిన సార్ నేను.
జీతం ఇవ్వలేదు అయితే నీకు? జీతం ఇవ్వలేదా?
4 నెలలకు 5 నెలలకు అప్పుడు పడుతుంది. అయితే అక్కడ 8,000 ఇస్తుంటే నాకు 7,000 కట్టించిండు, సగంలో 1000 రూపాయలు.
1000 రూపాయలు తింటుండు ఆ బైక్లో పెట్రోల్ పోపించేదానికి.
అయితే నేనేం చేయాలి, గవర్నమెంట్ వేసినప్పుడే నువ్వు తీసుకో. బాబాయ్ అవుతాడు మళ్ళా ఆయన కూడా బాబాయ్ అవుతాడు.
అట్లా పోటీ చేయబట్టి మా రోడ్డు పడతలేదన్న. అట్లా పోటీ చేయబట్టి వాళ్ళే లీడర్ కొట్లాడుకొని
ఏదైనా అంటే నేనేం చేయాలి, వాళ్ళు ఇచ్చినప్పుడు తీసుకో అంటే నేను 20-30 ఏళ్ళు నేను అప్పు తీసుకొని ఆడ తిని ఖర్చు చేసుకొని వచ్చేసిన హైదరాబాద్లో బతుకుతున్నా.
వాళ్ళే ఒక్కరు కాదు నలుగురు ఐదుగురు కలిసి పని చేస్తారు, వాళ్ళే తింటారు. మళ్ళీ
మరి ఇప్పుడు ఎవరికి వేస్తావు మరి ఓటు?
ఇప్పుడు రాజగోపాల్ రెడ్డి ఆ సార్కే బీజేపీ.
మళ్ళీ బీజేపీకి వేస్తాం మేము, బీజేపీ రావాలి, బీజేపీకి వేస్తాం.
ఓకే. ఫస్ట్ స్టార్టింగ్లో సార్ మీకు భూమి లేనోళ్ళకు 3-3 ఎకరాలు భూమి ఇప్పిస్తా, నాకు ఓటు వేయండి మీరు. ఇల్లు లేని వాళ్ళకు ఇల్లు ఇప్పిస్తా. కేసీఆర్ సార్, కేసీఆర్ సార్ చెప్పిండు. ఆ భూమి లేదు, ఇల్లు లేదు.
ఇల్లు లేదు, ఏది లేదు.
2 సార్లు గెలిచిపోయిండు, ఇంతవరకు మాకు పత్తే లేదు.
ఇప్పుడు ఇస్తాడు కదా మరి ఎస్టీ వాళ్ళకి బంధు అని.
ఇప్పుడు మేము మాకు నమ్మకం లేదు. మేము అసలు మేము చచ్చినా పురుసతే, కానీ
ఏదున్నా భూమి వాళ్ళకే వస్తుంది, రైతు బంధు కానీ ఏది కానీ. భూమి లేని వాళ్ళకి ఏం లేదు,
భూమి ఉన్ననికే పైసలు ఇస్తుండు, భూమి ఉన్ననికే ఇది గోర్లు ఇప్పిస్తుండు, మాకే ఇప్పిస్తలేడు.
ఆయనకు మాత్రం ఓట్లు వేయము మేము. ఓకే, జై హింద్.
భూమి లేదు, భూమి లేదు.
భూమి లేని వాళ్ళకి ఏం లేదు ఈడ.
ఇగో కొడుకులు.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.